Welcome to burning topic. Ramayanam దారి చూపించింది మనకి, తల్లుల జోలికి వస్తే తలలు తీసేయాల్సిందే అని. భారతం నేర్పింది మనకు స్త్రీని పరిహసిస్తే కురుక్షేత్రం జరగాల్సిందేనని. చెడ్డవాడిని మంచితనంతో వదిలిపెట్టడం కూడా మహాపాపం అంటోంది మహాభారతం. అందుకేగా గీతలో గోవిందుడు ఏనాడో చెప్పాడు మనందరికీ, శిష్టుల్ని రక్షించడం కోసం దుష్ట శిక్షణ తప్పేం కాదని. చెడుపై మంచి తీర్చుకునే ప్రతీకారం కూడా పరమ సోపానమే అంటోంది మహాభారతం. అలా చూస్తే ఇప్పుడు జరుగుతున్నది ఒట్టి యుద్ధం కాదు, ధర్మ యుద్ధం. భారత్ చేస్తున్నది ధర్మ యుద్ధం కనుకనే ప్రపంచం మొత్తం మనకు బాసటగా నిలిచింది. పాకిస్తాన్ చేసింది ఖచ్చితంగా అధర్మం కాబట్టి ప్రతి దేశం తూర్పారా పడుతోంది. మన సహనాన్ని పరీక్షిస్తే, మంచితనాన్ని పదే పదే కవ్విస్తుంటే సమాధానం ఎలా ఉంటుందో చెప్పడమే ఈ ధర్మయుద్ధం. ఇంతకీ భారత్ పంటి బిగువన భరించిన మారణ హోమాలెన్ని, దాయాది చేసిన దాష్టీకాలెన్ని, భారత్ నుంచి జరిగిన ప్రతిదాడులెన్ని, అన్ని డీటెయిల్ గా చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో. సహనం ఉండాలి, కానీ ఎంతవరకు? పాకిస్తాన్ ఉగ్రమూకలు వికటాటహాసం చేస్తూ ఎన్నోసార్లు తెగబడినా సహించాం, భరించాం. కానీ ఆ ఓపికైనా ఎంతవరకు? నవవధువుల నుదుటన సింధూరం తుడిచినా సరే చేతులు కట్టుకుని ఉండాలనే సహనం, ఓపిక భారత్కు లేదు. వీరుల రక్తంతోనే వీర తిలకం దిద్దాలనుకున్నాం, అదే చేస్తున్నాం. శిశుపాలుడు తొంభై తొమ్మిది తప్పులు చేసినా క్షమించాడు శ్రీకృష్ణుడు. సహనం చూపి సమయం కోసం వేచి చూశాడు. కానీ ద్రౌపదికి ఆపదొస్తే ఒక్క పిలుపుకే ప్రత్యక్షమయ్యాడు. అశ్వత్థామ వదిలిన అస్త్రం నుంచి ఉత్తర గర్భాన్ని కాపాడాడు. భారతదేశం కూడా అంతే, మన ఆడపడుచుల కన్నీళ్లు రాల్చిన వాడిని వదిలేది లేదు.
ఒకటా రెండా, ఒప్పందానికి కట్టుబడి ఉండాలి అన్న ఒకే ఒక కట్టుబాటుతో అరవై ఐదేళ్లుగా పాకిస్తాన్పై సహనం చూపుతూనే ఉన్నాం మనం. అదే ఆసరాగా తీసుకుని ఎన్నెన్నిసార్లు రెచ్చిపోయిందో. రెండు వేల ఒకటి డిసెంబర్ పదమూడున భారత పార్లమెంటు భవనంపై జరిగిన దాడి దేశ చరిత్రలోనే అతిపెద్దది. పాకిస్తాన్కు చెందిన లష్కరే తైబా, జైషే మొహమ్మద్ సంస్థల ఉగ్రవాదులు తెగబడ్డారు. ఆనాడు టెర్రరిస్టులను హతమార్చే క్రమంలో ఎనిమిది మంది భద్రతా సిబ్బంది చనిపోయారు. బరి తెగించిన ఆ ఐదుగురు ఉగ్రవాదుల్ని భద్రతా దళాలు హతమార్చాయి. మరీ ముఖ్యంగా గత ఇరవై ఏళ్లలో ఎన్నెన్ని విధ్వంసాలు. రెండు వేల ఎనిమిదిలో ముంబైలో జరిగిన దాడుల నుంచి మొన్నటి పెహల్గాం దాడి వరకు ఎన్నెన్నిసార్లు మారణహోమం సృష్టించిందో. రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ మధ్య ముంబైలో జరిగిన ఉగ్రదాడులు దేశ చరిత్రలోనే ఒక భయంకరమైన ఘటన.
ఆనాడు పాకిస్తాన్ లష్కరే తైబా ఉగ్రవాద సంస్థకు చెందిన పది మంది ఉగ్రవాదులు సముద్ర మార్గం ద్వారా ముంబైలోకి చొరబడ్డారు. Chhatrapati Shivaji Terminus, Taj Mahal hotel, Oberoi Trident, Norman House, Leopold కేఫ్లో ఉన్న విదేశీ పర్యాటకులపై ఏకకాలంలో విచక్షణ లేకుండా దాడులు చేశారు. నాలుగు రోజుల పాటు సాగిన ఆనాటి మారణహోమంలో నూట డెబ్బై ఐదు మంది చనిపోయారు. ఆ మరణించిన వారిలో ఇరవై తొమ్మిది మంది విదేశీయులు కూడా ఉన్నారు. మూడొందల మందికి పైగా గాయపడ్డారు. భారత సైన్యం చేపట్టిన ఆనాటి ఆపరేషన్లో ఒక ఉగ్రవాది అజ్మల్ కసబ్ పట్టుబడ్డాడు. అంత పెద్ద దాడి చేసినా సరే న్యాయంగానే వెళ్లాం. ఆ కసబ్ను న్యాయ పద్ధతి అనుసరించే ఉరితీశాం. అంతేగాని యుద్ధాన్ని మాత్రం కోరుకోలేదు మనం. అది మన సహనం. నిజానికి ఆర్థిక రాజధాని ముంబైపై దాడికి కొన్ని నెలల ముందే పెద్ద అటాకులు జరిగాయి మన మీద. రెండు వేల ఎనిమిది జూలై ఇరవై ఐదున బెంగళూరులో సీరియల్ బాంబు పేలుళ్లు జరిగాయి. ఆ దాడుల్లో ఇద్దరు చనిపోయారు. అదే రెండు వేల ఎనిమిది జూలై ఇరవై ఆరున అహ్మదాబాద్లో ఇరవై ఒక్క బాంబు దాడులు చేసింది ఇండియన్ ముజాహిదీన్. ఏకంగా యాభై ఆరు మంది ప్రాణాలు పోయాయి. రెండు వేల ఎనిమిదిలో అంత పెద్ద దాడి జరిగినా పాక్ను వదిలిపెట్టాం. బహుశా దాన్నే అలుసుగా తీసుకుందో ఏమో, ఆ తర్వాత కూడా భారత్పై ఉగ్రదాడులు కొనసాగాయి. రెండు వేల పది ఫిబ్రవరి పదమూడున పూణేలోని జర్మన్ బేకరీ వద్ద జరిగిన బాంబు దాడిలో పద్నాలుగు మంది మరణించారు. ఆ తర్వాత రెండు వేల పదమూడులో హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్లో రెండు బాంబు దాడులు జరిగాయి. ఆ దాడిలో పద్దెనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇలా రెండు వేల ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు ఎన్నిసార్లు పాకిస్తాన్ ఉగ్రమూకలు అమాయకుల ప్రాణాలు తీసినా సహనంతోనే ఉన్నాం. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత తన ఉగ్రవాదాన్ని, దాడులను మరో స్థాయికి తీసుకువెళ్లింది పాకిస్తాన్. రెండు వేల పదహారులో ఏకంగా పఠాన్కోట్ ఎయిర్ బేస్ పైనే అటాక్ చేసింది. ఆ దాడిలో ఏడుగురు భారత సైనికులు చనిపోయారు. వెంటనే స్పందించిన భారత సైన్యం జైషే మహమ్మద్ టెర్రరిస్ట్ గ్రూపుకు చెందిన ఆరుగురు ఉగ్రవాదులను వేటాడి హతమార్చింది. అదే ఏడాది యూరీలోని ఆర్మీ బేస్ పైన దాడి జరిగింది. ఆ అటాక్లో పదిహేడు మంది సైనికులు వీరమరణం పొందారు. ఇక ఊరుకోలేదు భారత్. అప్పటికే వందల మంది ప్రాణాలు బలి తీసుకుంది ఆ రక్తపిపాసి. అందుకే ఇక ఊరుకోదలుచుకోలేదు. పాకిస్తాన్ కనీ విని ఎరుగని రీతిలో యూరి ఆర్మీ బేస్పై దాడి జరిగిన పది రోజులకు సర్జికల్ స్ట్రైక్స్ చేసింది ఇండియన్ ఆర్మీ. పాక్ సరిహద్దునున్న ఉగ్రవాద శిబిరాలను బూడిద చేసింది. పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకునే రకం కాదని భారత్కు తెలుసు. అనుకున్నట్టుగానే తన బుద్ధి చూపించింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున పుల్వామాలో ఆత్మాహుతి దాడి చేసింది. ఆ అటాక్ను చరిత్ర మరవదు.
ఏ ఒక్క భారతీయుడు మర్చిపోడు. పుల్వామా ఘటనలో ఏకంగా నలభై మంది సిఆర్పీఎఫ్ జవాన్లు మరణించారు. అప్పుడు కూడా ఊరుకోలేదు ఇండియన్ ఆర్మీ. సరిగ్గా పదకొండు రోజుల తర్వాత మరోసారి సర్జికల్ స్ట్రైక్స్ చేసింది. నియంత్రణ రేఖ ఎల్ఓసిని దాటి మరీ పాక్ వైపున్న బాలాకోట్పై దాడి చేసింది భారత సైన్యం. ఇక రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండు చల్లని కశ్మీరంలో మంటలు రేపింది. పర్యాటకులు, అందులోనూ హిందువులే లక్ష్యంగా ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకుంది. నవవధువుల నుదుటిన బొట్టు చెరిపేసింది. పిల్లల్ని చూపించి కనికరించండి అని వేడుకున్నా వదిలిపెట్టలేదా ఉగ్రముఖ. ఒకట్రెండు సార్లు హింసిస్తే భరిస్తామేమో, కానీ మా ఆడబిడ్డల కంట రక్తకన్నీరు కారేలా చేస్తే ఊరుకుంటామా? యూరీ బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్స్ ను కలిపితే ఎంత పెద్ద అటాక్ అవుతుందో దాన్ని మించేలా ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రవాదుల పీచమణిచాం. ఆ పాఠం సరిపోలేదేమో, ఇంకాస్త గుణపాఠం కోరుకుంది పాకిస్తాన్. అందుకే దేంది దానికే ఇచ్చి పడేస్తున్నాం మనం.
వీరులపై ప్రతాపం చూపిస్తే క్షమించేస్తామేమో, దయతలిచి వదిలేస్తామేమో, కానీ సామాన్యులపై ఉగ్రమూక ప్రతాపం చూపిస్తే మాత్రం తలలు తీస్తాం. ఇది ప్రతి ఒక్క భారతీయుడి గుండెల్లో నిండిన ఆవేశం. ఎంతైనా పక్క దేశం కదా అని దయతలిచి సహాయం చేసినందుకు తన వంకర బుద్ధిని చూపిస్తూ మనపైనే దాడి చేసింది. అలా ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, తోక జాడించిన సందర్భాలు ఎన్నో. అందుకే ఇప్పుడు మనం చేస్తున్నది అక్షరాల ధర్మ యుద్ధం. అందుకేగా ప్రపంచ దేశాల నుంచి ఈ మౌనం. అందరూ భారత్కు మద్దతిచ్చే వాళ్లే తప్ప పాక్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరూ లేరు.
అసలు భరతఖండం అంటేనే ప్రపంచానికి శాంతి సందేశం పంపే దేశం. వేల ఏళ్లుగా మనకు తెలిసిందల్లా పరహితం, పరోపకారం, ప్రపంచ శాంతిని కోరుకోవడం. అలాంటి భారత్పై ప్రతిక్షణం విషం చిమ్ముతూ బతుకుతోంది పాకిస్తాన్. విడిపోయాక ఎవరికి వారుగా బతకాల్సింది పోయి గిచ్చి మరీ కయ్యం పెట్టుకుంటోంది. అలా గిచ్చి కయ్యం పెట్టుకున్నందుకే నాలుగు సార్లు యుద్ధాల్లో ఓడించాం. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అయితే ఏకంగా తొంభై వేల మంది పాకిస్తాన్ సైనికులు లొంగిపోతే పొండి పోయి బతకండి అని మారేందుకు ఛాన్స్ ఇచ్చాం. అయినా సరే పదే పదే కాలు దువ్వి కాళ్లు విరగ్గొట్టుకుంది. తినడానికి తిండి లేకపోయినా ఆర్థికంగా పతనం అంచునున్న యుద్ధాన్నే కోరుకుంటూ వచ్చింది పాకిస్తాన్. మన దేశంలో ఎన్నిసార్లు మారణహోమం సృష్టించినా, ఎంత కవ్వించినా ప్రతిసారి క్షమిస్తూనే వచ్చాం మనం. అంత బరితెగిస్తున్నా సరే పాకిస్తాన్లో విపత్కర పరిస్థితులు ఎదురైన ప్రతిసారి సాయం చేసి ఆదుకున్నాం. భూకంపాలొచ్చి పాకిస్తాన్ అతలాకుతలమైన సందర్భాల్లోనూ ఆహారం అందించాం. ఇప్పటికి కూడా మనమే గోధుమ పిండి పంపాలి, లేకపోతే అక్కడి ప్రజలు ఆకలికేడుస్తారు. ఎంత శత్రుదేశమైనా మరీ తిండికి దూరం చేయడం ఎందుకని దయతలిస్తే మనపైనే ప్రతీకారం కోరుకుంటోంది. అది పాక్ బుద్ధి.
యుద్ధం చెయ్యాలి అనుకుంటే నేరుగా రావచ్చు, ఎవరి సత్తా ఏంటో తేలిపోతుంది. కానీ దొంగ దెబ్బలు తీసి ఉగ్రవాదంతో గెలవాలనుకుంటోంది. అందుకే పెహల్గాంలో అంతకు తెగబడింది. ఇంత చేశా కూరుకుంటామా? ఇంకా ఊరుకుందామా? పాకిస్తాన్ను కోలుకోనీయకుండా, జీవితంలో తేరుకోనీయకుండా చేస్తే తప్ప ఆ దేశం దారికొచ్చే పరిస్థితి లేదనేది సగటు భారతీయుడి అభిప్రాయం. ఆరేళ్ల క్రితం అరవై మంది భారత సైనికులు పొట్టన పెట్టుకున్నా సరే సర్జికల్ స్ట్రైక్తో ఆపేశాం. కానీ హిందువులే లక్ష్యంగా పాయింట్ బ్లాంక్లో చంపడం చూశాక యావత్ భారతీయుల రక్తం మరిగిపోతోంది. అయినా సరే మనం మాత్రం మరోసారి సర్జికల్ స్ట్రైక్స్ మాత్రమే చేశాం. ఒక్క పాకిస్తానీ ప్రాణం పోకుండా కేవలం ఉగ్రమూకలను, వాళ్ల స్థావరాలను మాత్రమే కూకటి వేళ్లతో పెకిలించొచ్చాం. భారత్ గొప్పతనమేంటో మరోసారి ప్రపంచం ముందు చాటుకున్నాం. ఇప్పటి వరకు ధర్మయుద్ధం మాత్రమే చేస్తూ వచ్చాం. కానీ ఇంత దయతలుస్తున్నా సరే పాక్ మరోసారి దాడికి తెగబడదు అన్న గ్యారంటీ ఏంటి? సో దాయాది దేశ అకృత్యాలకు, ఆ దేశం సాగించే మారణ హోమాలకు ఎక్కడో అక్కడ ఫుల్ స్టాప్ పడాల్సిందే. ఇంకోసారి భారత్ వైపు కన్నెత్తి చూడాలంటేనే ఉలిక్కి పడేలా చెయ్యాలి. మన సరిహద్దును చూస్తేనే పాకిస్తాన్ జడుసుకోవాలి. యుద్ధం చెయ్యాలి అన్న ఆలోచనొస్తేనే అక్కడి పాలకుల గుండెలు అదిరిపోవాలి. హిందుస్థాన్ వైపు తొంగి చూసినా సరే తునాతునకలైపోతామన్న భయం రుచి చూపించాలి. ఉగ్రవాదులకు షెల్టర్ ఇవ్వాలంటేనే పాకిస్తాన్కు తడిసిపోవాలి. అసలు పాకిస్తాన్ను ప్రపంచ పటంలోనే లేకుండా చెయ్యాలి అనేది కొందరి అభిప్రాయం అనుకోండి. కానీ అలా చేయక్కర్లేదు. పాక్ ఆక్రమించుకున్న కశ్మీర్లోని మన భూభాగాన్ని స్వాధీనం చేసుకోవాలి. పాకిస్తాన్ కూసాలు కదిలిపోయేలా అష్ట దిగ్బంధనం చెయ్యాలి. ప్రపంచంలో తమను ఆదుకునేది మీరు తప్ప మాకింకెవరూ దిక్కులేరనేలా కాళ్లబేరానికి తెచ్చుకోవాలి. ఇది ప్రతి భారతీయుడు కోరుకుంటోంది. ఈ విషయంలో సాధ్యాసాధ్యాలేంటోగాని ఒక్కటి మాత్రం చేయగలిగింది భారత్. పాకిస్తాన్ విషయంలో ప్రపంచమంతా మన వైపు నిలబడేలా పాకిస్తాన్ను ఒంటరి చేయగలిగింది. గతంలో పాకిస్తాన్ కాలు దువ్విన ప్రతిసారి ఏదో ఒక దేశం పాకిస్తాన్కు మద్దతిస్తూ వచ్చేవి. కానీ ఈసారి అలా జరగలేదు. ఏ ఒక్క అగ్రరాజ్యం కూడా పాకిస్తాన్ను సపోర్ట్ చేయలేదు. పాకిస్తాన్ చేసింది చిన్న తప్పు కాదు కదా, మహాపాతకానికి పాల్పడింది. పహల్గాంలో అమాయకులను హిందువా అని అడిగి మరీ కాల్చి చంపింది. ఈ దాడితో భారత్ వ్యూహం మారింది. పహల్గాం దాడి మరుసటి రోజే యుద్ధతంత్రాన్ని మొదలుపెట్టింది. అంతర్జాతీయ సమాజం ముందు పాకిస్తాన్ను దోషిగా నిరూపించే పనిలో పడింది. అన్నింటికంటే ముందుగా పాకిస్తాన్ను ఆర్థికంగా కుదేలు చేసింది. అందులో భాగంగా ఎగుమతులు దిగుమతులు రద్దు చేసింది. విమానయాన దారులు మూసేసింది. భారత్ నుంచి వెళ్లే సింధు నది నీళ్లను ఆపేసింది. ఇన్నాళ్లు పాకిస్తాన్కు ఒక ధైర్యం ఉండేది. భారత్ సింధు నది నీళ్లను ఆపదని, తాము తప్పు చేసినా సరే ఒకట్రెండు అగ్రదేశాలు తమకు మద్దతుగా ఉంటాయనే ధైర్యం దాంది. నిజానికి కొన్ని అగ్రదేశాలు అండ చూసుకునే ఎగిరెగిరి పడుతూ వచ్చింది పాకిస్తాన్. కానీ పెహల్గాం తర్వాత భారత్ ప్రదర్శించిన రాజనీతిజ్ఞకు ఏ ఒక్క దేశం కూడా పాకిస్తాన్కు సాయం చేయడానికి ముందుకు రాలేదు. చివరికి పాకిస్తాన్ పరిస్థితి ఎలా తయారైందంటే ఇదే అదనుగా ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లు కూడా పాకిస్తాన్పై ప్రతీకారం తీర్చుకుంటున్నారు. వీలైనంత మేర దాడులు చేస్తున్నారు.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి శాంతి మంత్రం పఠిస్తూ వచ్చింది భారతదేశం. ఏ ఉగ్రదాడి జరిగినా, ఎలాంటి ఉపద్రవం ఎదురైనా శాంతి సహనం అంటూ వచ్చాం. మన మంచితనాన్ని మరోలా అర్థం చేసుకున్న పాకిస్తాన్ మన పైన దాడికి దొంగదారిలో దెబ్బతీయడానికి ప్రయత్నించింది. కానీ ఆపరేషన్ సింధూర్తో సహనానికి ఓ హద్దుంటుందని చూపించింది భారత్. మితిమీరిన సహనంతో చేతులు కట్టుకుని కూర్చోబోమని ఆపరేషన్ సింధూర్తో వీరత్వాన్ని ప్రదర్శించింది. సో ఎన్ని మారణ హోమాలు, ఎంత రెచ్చగొట్టినా బాధ్యతగా వ్యవహరించిన భారత్ ఇక నుంచి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనే సూత్రంతోనే ధర్మ యుద్ధం చేయబోతోంది. ఇది వాటి బర్నింగ్ టాపిక్. చూస్తూనే ఉండండి టీవీ నైన్.